Janagama జిల్లా బచ్చన్నపేట మండలంలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ సిద్దేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలను ఘనంగా నిర్వహించనున్నట్లు ఆలయ చైర్మన్ మల్లారెడ్డి, కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షులు నూకల బాలరెడ్డిలు తెలిపారు. భక్తులకు ఆలయ సమీపంలో అన్ని సౌకర్యాలు కల్పించామని, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఉత్సవాలను విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ నల్లనాగుల శ్వేతా వెంకన్న, మాజీ సర్పంచ్ రమేష్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జనగామ జిల్లా బచ్చన్నపేట మండలం కొడవటూరు గ్రామంలో గల శ్రీ సిద్ధేశ్వర స్వామి దేవస్థానం నందు నిన్నటి నుండి అనగా సోమవారం 24 నుండి బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అయినవి. ఈరోజు రేపు సాయంత్రం శివ కళ్యాణం 7 గంటలకు స్టార్ట్ అవుతుంది. కావున భక్తులందరూ శివ కళ్యాణానికి హాజరై శివుని కృప పొందగలరని మనవి చేస్తున్నాము. అలాగే తెల్లారి అంటే రేపు సాయంత్రం ఎల్లుండి పొద్దున 4 గంటలకు అగ్నిగుండాలు తొక్కడం జరుగుతుంది. దాన్ని కూడా భక్తులందరూ పెద్ద ఎత్తున హాజరై అనంతరము దేవుని దర్శనం చేసుకుని అందరూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాను.
స్వయంభూ శ్రీ సిద్ధేశ్వర స్వామి దేవస్థానము, కొడవటూరు, బచ్చన్నపేట మండలం, జిల్లా వరంగల్. 24 తారీఖు నుండి గంగపుత్ర పూజలు నిన్న ప్రారంభమైనాయి. ఈరోజు రుద్రాభిషేకం, హోమం మరియు రేపు తదుపరి రాత్రి 7 గంటలకు శివ కళ్యాణం జరగబోతుంది. దానికి శివ కళ్యాణానికి అన్ని విధాల ఏర్పాట్లు చేయడం జరిగింది. మంచినీటి సౌకర్యం, పారిశుద్ధ్యం, వైద్యం, పోలీస్ చెక్ పోస్టు, అందరూ భక్తులు అధిక సంఖ్యలో హాజరై క్యూ లైన్లో పద్ధతిగా పాటించి ఎలా దైవ దర్శనం మంచిగా చేకూర్చుకోవాలని దేవస్థాన కళ్యాణం విజయవంతం చేయాలని కోరుచున్నాను.